Welcome to Mister Kumar and Missus Uma channel. ఈరోజు మన వీడియోలో చికెన్ పులావ్ చేసి చూపిస్తున్నాను. సండే స్పెషల్ చికెన్ బిర్యానీ కాకుండా ఇలా చికెన్ పులావ్ చేసుకోండి ఒకసారి, టేస్ట్ చాలా చాలా బాగా వచ్చింది. దీనికోసం నేను అర కేజీ కన్నా కొంచెం తక్కువ ఇలా చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని దీన్ని ఒక బౌల్లో వేసుకొని ఇందులోకి మసాలాలు వేసుకొని మ్యారినేట్ చేసుకుందాము. దీనికోసం రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్లు కారపొడి, ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ నిండుగా పెరుగు, హాఫ్ నిమ్మ చెక్క నిమ్మరసాన్ని ఇందులో పిండుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర ఇందులో వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని కనీసం ఒక గంట సేపు అయినా మనం మ్యారినేట్ చేసుకోవాలి. వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే దీన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అలాగే ఈ పులావ్ కోసం మసాలాని ప్రిపేర్ చేద్దాము. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా జీడిపప్పు, అలాగే మనం బిర్యానీకి వేసుకునేటటువంటి మసాలా దినుసులన్నీ ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, అనాస పువ్వు, కొద్దిగా ధనియాలు, ఇలా ఇవన్నీ వేసుకుని కొంచెం వాటర్ వేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలైనా మనం వీటిని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని దీన్ని మనం పేస్ట్గా చేసి పెట్టుకోవాలి. ఇలా చికెన్ పులావ్ అంటే మనం మామూలుగా అయితే వండేటప్పుడు ఈ దినుసులన్నీ ఆయిల్లో వేసుకుని వేపుకుంటాం కదా, దీన్ని చికెన్ పులావ్ కోసం మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసి పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్లా చేసి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఐదారు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని అది హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక రెండు బిర్యానీ ఆకు, ఒక టేబుల్ స్పూన్ షాజీరా, అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా మధ్యకి కోసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఇందులో వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఈ చికెన్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ ఇలా సైడ్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో దగ్గరుండి బాగా ఫ్రై చేయాలి. చికెను బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇలా చక్కగా చికెన్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు లో టు మీడియంలో కూడా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత బాగా మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. మనం జీడిపప్పు వేసుకున్నాం కదా, అడుగంటికి పోతూ ఉంటుంది. సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత నేను ఒక పావు కేజీ బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్నాను. అది ఇందులో వేసుకోవాలి. మనం రెగ్యులర్గా వాడే బియ్యమే నేను వాడుతున్నాను. దీనికోసం మనం ఇంట్లో ఎంత వాటర్ అయితే వేస్తామో అలాగే వేసుకోవాలి. నేను ఒకటికి రెండు గ్లాసులు అయితే వేస్తాను. ఇలా బియ్యం వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇలా ఒక పావుతో రైస్ తీసుకున్నాను. ఇలా రెండు పావులు వాటర్ వేసుకోవాలి. నేను వాడే బియ్యానికైతే ఇలా కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎలా అయితే వేసుకుంటారో అలా వేసుకోండి. ఇదంతా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడే మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఈ టైంలోనే మీకు మసాలా ఎక్కువ ఉండాలి అని అనుకున్నట్లయితే కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీరా పొడి, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు. నేను చేసినటువంటి ఈ చికెన్ పులావు చక్కగా కమ్మగా అయితే ఉంది. అలాగే నాకు ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుని ఒకే ఒక స్టీమ్ అయితే రానిచ్చాను. స్టీమ్ వచ్చిన తర్వాత ఆపేసి దాంట్లో ఉన్నటువంటి ఆవిరంతా పోయే వరకు వదిలేయాలి. వదిలేసి మూత తీసి చూస్తే చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. తీసిన వెంటనే మనం కలిపేసుకోకూడదు, అలా ఒక ఐదు నిమిషాల పాటు వదిలేయాలి. మనకి చికెన్ బిర్యానీ అయితే బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. చికెన్ పులావు అంత పొడి పొడిలాడుతూ రాకపోయినా కానీ మనం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నట్లయితే విడివిడిగా చక్కగా వచ్చింది.
మీకు స్పైసీనెస్ ఎక్కువ కావాలి అనుకుంటే నేను చెప్పినట్టు మసాలాలు వేసుకోండి. నేను చేసినటువంటి ఈ చికెన్ పులావ్ మాత్రం కరెక్ట్గా అయితే స్పైసీనెస్ సరిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా సపోర్ట్ చేయండి. చూసారు కదా, మనం కుక్కర్ మూత తీసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేయాలి. అప్పుడు పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ చికెన్ పులావ్ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తే నోరూరుతుంది కదా. దీనికి కాంబినేషన్ ఇంకా చికెన్ గ్రేవీ కర్రీ ఏమీ అవసరం లేదండి. ఇలా పెరుగు రైతా ఒక్కటి చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.